నమస్కారం ఆంధ్రప్రభకు స్వాగతం నేను తేజస్వి ఈరోజు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము మొదటగా మేషరాశి మేషరాశి వారికి నూతన వ్యాపారాలను ప్రారంభించి లాభాలను అందుకుంటారు వృత్తి ఉద్యోగాలలో శుభవార్తలు అందుతాయి సమాజంలో పలుకుబడి పెరుగుతుంది అన్ని వైపుల నుండి ఆదాయ మార్గాలు లభిస్తాయి జీవిత భాగస్వామితో గృహమున సంతోషంగా గడుపుతారు పుణ్యక్షేత్రాలు సందర్శించుకుంటారు తదుపరి రాశి వృషభ రాశి వృషభ రాశి వారికి ఉద్యోగస్తులు అనుకూల మార్పులు చోటు చేసుకుంటాయి ముఖ్యమైన వ్యవహారాలు అనుకున్న సమయానికి పూర్తవుతాయి కుటుంబ వ్యవహారాలలో చిన్నపాటి సమస్యలు ఉన్నా అధిగమిస్తారు నూతన రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి వృత్తి వ్యాపారాలు పుంజుకుంటాయి తదుపరి రాశి మిథున రాశి థున రాశి వారికి నూతన వ్యాపారాలకు పెట్టుబడులు అందుతాయి సంతాన వివాహ ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి చాలా కాలంగా వేధిస్తున్న సమస్యలు తొలుగుతాయి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది ఉద్యోగస్తులకు బాధ్యతలలో ఆటంకాలు అధిగమించి ముందుకు సాగుతారు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తారు తదుపరి రాశి కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి మొండి బాకీలు వసూలవుతాయి వ్యాపార వ్యవహారాలలో కీలక నిర్ణయాలు అమలుపరుస్తారు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం పొందుతారు ఉద్యోగస్తులకు ఉన్నత పదవులు పొందుతారు గృహమున నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు తదుపరి రాశి సింహరాశి సింహరాశి వారికి వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు వృత్తి వ్యాపారాలలో భాగస్వాములతో సఖ్యత కలుగుతుంది గృహమున శుభకార్యాలు నిర్వహిస్తారు నూతనోత్సాహంతో కొన్ని కార్యక్రమాలు ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది నిరుద్యోగులకు నూతన అవకాశాలు అందుతాయి తదుపరి రాశి కన్యారాశి రాశి వారికి చేపట్టిన వ్యవహారాల్లో విజయం సాధిస్తారు సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది వ్యాపారాల విస్తరణకు నూతన పెట్టుబడులు అందుతాయి ఉద్యోగాలలో అధికారులతో సమస్యలు తీరి ఊరట చెందుతారు భూ సంబంధిత క్రయ విక్రయాలు లాభసాటిగా సాగుతాయి ఖర్చుల విషయంలో పునరాలోచన చేయాలి తదుపరి రాశి తులారాశి వారికి పాత విషయాలు జ్ఞప్తికి తెచ్చుకుంటారు చేపట్టిన పనులలో కార్యసిద్ధి కలుగుతుంది నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు దీర్ఘకాలిక సమస్యలు తీరి మానసిక ప్రశాంతత పొందుతారు ప్రత్యర్థులు కూడా మిత్రులుగా మారి సహాయ సహకారాలు అందిస్తారు వ్యాపార ఉద్యోగాలలో ఆశించిన మార్పులు ఉంటాయి తదుపరి రాశి వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారికి ఇంటా బయట గౌరవ మర్యాదలు పెరుగుతాయి కుటుంబంలో కొందరు ప్రవర్తన ఆశ్చర్యం కలిగిస్తుంది ఆలోచనలు ఆచరణలో పెడతారు వృత్తి వ్యాపారాలు లాభిస్తాయి ఉద్యోగాలలో అనుకూలత పెరుగుతుంది ఆర్థికంగా ఇబ్బంది ఉన్నప్పటికీ ఆదాయం విషయంలో లోటు ఉండదు తదుపరి రాశి ధనస్సు రాశి ధనస్సు రాశి వారికి ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభించినా సకాలంలో పూర్తి చేస్తారు పాత మిత్రుల సమాగమం ఆనందం కలిగిస్తుంది ఖర్చుకు తగిన ఆదాయం ఉంటుంది స్థిరాస్తి వివాదాలు రాజీ చేసుకుంటారు వ్యాపారాలకు నూతన ప్రోత్సాహకాలు అందుతాయి నిరుద్యోగులకు కళలు నిజమవుతాయి తదుపరి రాశి మకర రాశి మకర రాశి వారికి వాహన కొనుగోలుకు అవరోధాలు తొలుగుతాయి వృత్తి వ్యాపారాలలో ఇతరులకు వ్యవహారాలలో జోక్యం చేసుకోవడం మంచిది కాదు ఆత్మీయుల సహాయ సహకారాలతో రుణ సమస్యల నుండి బయటపడతారు ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతల నుండి ఉపశమనం పొందుతారు తదుపరి రాశి కుంభరాశి కుంభరాశి వారికి కుటుంబ వ్యవహారాలలో స్థిరమైన ఆలోచనలు చేయక కొత్త సమస్యలు చోటు చేసుకుంటాయి అవసరాలకి ఆదాయం సరిపడక నూతన రుణాలు చేయాల్సి వస్తుంది వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి వృత్తి ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు ఉంటాయి చిన్న తరహా పరిశ్రమలకు ఒడిదుడుకులు తప్పవు తదుపరి రాశి మీనరాశి మీనరాశి వారికి అవసరానికి ధన సహాయం లభిస్తుంది నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు ఇంటా బయట ఆదరణ పెరుగుతుంది నిరుద్యోగులకు నూతన అవకాశాలు అందుతాయి వ్యాపారాలలో నూతన ప్రణాళికలు అమలు చేసి లాభాలు అందుకుంటారు ఉద్యోగస్తులు ఉన్నత పదవులు పొందుతారు ఇవి ఇవాళ రాశి ఫలితాలు రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం అంతవరకు చూస్తూనే ఉండండి ఆంధ్రప్రభ